చాలా సంతోషంగా ఉంది మీరు మెగా నైన్కి టైం ఇవ్వడం, అలాగే రెగ్యులర్గా ఇక చేద్దాం అమ్మా అని మీరు చెప్పినప్పుడు నిజంగా చాలా సంతోషం అనిపించింది. ముందుగా దానికి కృతజ్ఞతలు. ఇక Ekadashi గురించి చాలామంది Ekadashi రోజు ఉపవాసం చేయటం చాలామంది చేస్తూ ఉంటారు.
Yes yes
ఆ ఉపవాసం ఎలా చేయాలి, అసలు ఏమిటి Ekadashi యొక్క విశిష్టత ఏమిటి, దానికి సంబంధించి చెప్పండి.
Ekadashi ఉపవాసానికి ఫస్ట్ అంటే వ్రతం గురించి తర్వాత మాట్లాడుకుందాం.
అవును.
అసలు Ekadashi ఉపవాసం గురించి మాట్లాడుకుందాం. అంటే ఇప్పుడు చాలా సైంటిఫిక్గా చాలా ఎన్నో అద్భుతాలు, అంటే ఎన్నో పరిశోధనలు జరిగినాయి. జరిగిన తర్వాత ఇప్పుడు ఏం చెప్తున్నారు అందరు డాక్టర్లు, అందరు మెడికల్ అసోసియేషన్లు ఏం సిఫార్సు చేస్తున్నాయి? Intermediate Fasting.
intermediate fasting.
Okay, మరి ఇది మన సనాతన ధర్మంలో ఎప్పటి నుంచి ఉంది?
అవును.
కొన్ని లక్షల సంవత్సరాల నుంచి మనకి మన మన యొక్క రక్తంలో అది నిండిపోయి ఉంది.
రైట్.
సరే, లక్షల సంవత్సరాలు మనం కాకపోయినా పోని కొన్ని వేల సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, మన పూర్వీకులు అందరూ కూడా చూస్తున్నాం. ఓకే, మరి ఇంత అద్భుతమైన దీన్ని అంటే ఈ మన మన మహా ఋషులు మహానుభావులు అంతా కూడా వాళ్ళ తపశ్శక్తితోనే వాళ్ళంతా కూడా ప్రతిదీ కూడా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆరోగ్యం గురించనే కాదు, ప్రతి విషయం. అంటే మనం ఆస్ట్రానమీ గురించి ఎన్నో మాట్లాడుకుంటాం. ఆస్ట్రాలజీ అనేది ఒక శాస్త్రం, తర్వాత పుట్టిన శాస్త్రం. అసలు ఉన్నది ఆస్ట్రానమీ, ఖగోళ శాస్త్రం మాత్రమే. ఆస్ట్రానమీ గురించి మాట్లాడుకున్నప్పుడు కూడా వాళ్ళు కొన్ని వందల సంవత్సరాల తర్వాత గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయి అనేది కూడా వాళ్ళు చెప్పగలిగారు. అంటే ఇవన్నీ కూడా మహా మన మహానుభావులు మహర్షుల యొక్క చాలా గొప్పతనం అని చెప్పచ్చు.
అవును.
మరి ఒక ప్రతి నెలలో రెండుసార్లు వచ్చే ఏకాదశుల్లో ఉపవాసం కనుక మనం చేస్తే, మరి ఇప్పుడున్న సైన్స్ ప్రకారం కూడా తీసుకున్నా చాలా హెల్తీగా ఉంటాం కదా.
రైట్.
ఎప్పుడైతే ఇంజన్ కం కంప్లీట్గా ప్రతిరోజు వర్క్ చేస్తుంది, దానికి రెస్ట్ ఇవ్వట్లే. మనం మనం పదిహేను రోజులు ఒకసారి రెస్ట్ ఇచ్చాం, అట్లీస్ట్ దాని క్లీనింగ్ ప్రాసెస్ అనేది చేసుకుంటుంది. ఆటోమేటిక్గా మన యొక్క బాడీ హెల్తీగా తయారవడం, మన యొక్క లోపల జీర్ణాశయం మొత్తం కూడా చాలా శుభ్రం అవడం, లివర్ మీద కిడ్నీస్ మీద చాలా భారం తగ్గడం, ఇవన్నీ కూడా జరుగుతాయి.
ఓకే.
మరి ఇవి మనకి పూజలు వ్రతాల రూపంలో మనకి చాలా అద్భుతంగా మనకి చెప్పడం జరిగింది.
ఓకే.
మరి Ekadashi విశిష్టత, Ekadashi అంటే ఉపవాసం ఎలా చేయాలి, నక్తమైతే ఎలా చేయాలి అంటే ఇప్పుడు దశమి గడియలు అయిపోయే స్టార్ట్ దగ్గర నుంచి, అంటే Ekadashi మొదలయ్యే ముందు నుంచే ఉపవాసం స్టార్ట్ చేస్తారు కొంతమంది.
రైట్.
ఎప్పటి వరకు? ద్వాదశి గడియలు వచ్చే వరకు. అంటే ఎటువంటి ఘనమైన ఆహారము తీసుకోరు, ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకుంటారు. అంటే దాన్ని నక్తము అంటాం మనం. ఓకే, Ekadashi నక్తం అంటాం. ఎవరైనా సరే నక్తం చేయలేని వాళ్ళు ఉపవాసమైన చేయొచ్చు. ఉపవాసం అంటే చాలా క్లియర్గా చెప్తున్నాను, ఉపవాసం అంటే అది ఆహారానికి సంబంధించిన ప్రక్రియ కాదు.
విషయం కాదు.
ఓకే, ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా జీవించటం.
ఓకే.
అంటే ఎప్పుడైతే మనం భగవంతుని యొక్క ఆరాధనలో ఆయన యొక్క అంటే ఆయన్ని పొగుడుతూ ఆయన యొక్క గుణగణాలను కీర్తిస్తూ మనం ఆయన దాంట్లో మమేకమైపోయాము, అప్పుడు మనకి ఆకలి అనేది ఉండదు కదా.
అవును.
ఓకే, ఆ విధంగా భగవంత్ ఆరాధనలో మునిగిపోవడం అనేది ఉపవాసం. ముఖ్యంగా అంటే ప్రతి సంవత్సరం మనకి ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి, సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు. అంటే ఏదన్నా ఒక సంవత్సరం అధిక మాసం వచ్చినట్లయితే ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. మీ జీవితంలో ఎటువంటి కష్టం ఉన్నా సరే, ఓకే, అంటే నేను కొన్ని కొన్ని వ్రతాల గురించి చెప్పినప్పుడు చాలా క్లియర్గా చెప్తాను. అంటే మీ జీవితంలో ఏ కష్టం ఉన్నా సరే, అది డబ్బుకు సంబంధించి అవనివ్వండి లేదా జ్ఞానానికి సంబంధించి అవనివ్వండి. కొంతమంది ఎంతో ఆరాటపడుతూ ఉంటారు, నాకు జ్ఞానం కావాలి లేకపోతే నాకు మోక్షం కావాలని.
అవునవును.
అంటే ఇటువంటి ఏ సంబంధం అంటే నేనేదో ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాను కానీ నాకు ఏదో అడ్డంకులు వస్తున్నాయి, కానీ నాకు డబ్బులు ఉన్నాయి కానీ అడ్డంకులు వస్తున్నాయి, నాకు సెట్ అవ్వట్లేదు. లేకపోతే వివాహం గురించి కానీ ఏదో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనిషి అన్నాక కలియుగంలో ప్రాబ్లమ్స్ లేనివాడే ఉండడు. ఎవరైనా సరే ఏ ప్రాబ్లం అయినా సరే మనం చెప్పబోయే వ్రతాల్లో ఏ ఒక్క వ్రతమైనా ఆచరించండి. ఓకే, ఇరవై నాలుగు Ekadashi వ్రతం కానీ, పన్నెండు మహాప్రదోష వ్రతం కానీ, పన్నెండు సంకష్టహర చతుర్థి వ్రతం కానీ, ఏడు శనివారాల వ్రతం కానీ, పదహారు సోమవారాల వ్రతం కానీ, ఇట్లా ఈ వ్రతాలన్నీ కూడా మనకి పురాణాల్లో చాలా క్లియర్గా చెప్పండి.
ఓకే.
ఇవన్నీ కూడా ఏవి కూడా నేను ఆచరించకుండా మీకు ఎవరికి చెప్పట్లా. ఓకే, నేను ఎప్పుడు చెప్తా కదా, you have no right to preach unless until you adapt the principle in your life అంట నేను.
ఓకే. అవును.
ఓకే, మనకి అధికారం లేదు, మనం మనం ఫస్ట్ మనం దాని యొక్క రుచి చూడకుండా మనం ఎదుటి వాళ్ళకి చెప్పే అధికారం మనకి లేదు.
రైట్. చెప్పే అధికారం.
అంటే దాంట్లో నేను ఇప్పుడు చెప్పబోయే వ్రతాలు అన్నిట్లో మ్యాక్సిమం నేను ఎయిటీ పర్సెంట్ వ్రతాలు మేము భార్యాభర్త ఇద్దరు కూడా చక్కగా చేసుకున్నవే.
చేస్తున్నారు.
ఓకే, మరి ఈ Ekadashi వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి? Ekadashi అంటే ఏకాదశికి అధిదేవత శ్రీమన్నారాయణుడు. శ్రీమన్నారాయణకి అంటే సూర్యోదయానికన్నా ముందే మనం షోడశోపచార పూజ కానీ, స్వామివారికి పంచోపచార పూజ కానీ చేసుకొని ఈ వ్రత కథని వినటం అనేది ఆనవాయితీగా పెట్టుకోవాలి. ఓకే, వ్రత కథ అనేది మీకు ఏ పూజా స్టోర్లో చిన్న పుస్తకం దొరికిపోతుంది.
ఓకే.
ఆ Ekadashi వ్రత కదా.
Ekadashi వ్రతం. ఓకే.
ఓకే, దాన్ని ఒక పన్నెండు పన్నెండు నెలల పాటు అంటే ఇరవై నాలుగు ఏకాదశులు కంటిన్యూగా చేయడం అనేది చాలా అద్భుతమైన ఫలితం ఇస్తుందని చెప్తాను అనమాట. అంటే పురాణాల్లో వీడి యొక్క ప్రస్తావన ఉంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంటే ప్రాక్టికల్గా మనం చూసేటప్పుడు కూడా నేను కొన్ని వేల జాతకాలు చూస్తూ ఉంటాను. చూసేటప్పుడు కూడా అంటే జాతకాల్లో కొన్ని దోషాలు కనపడుతూ ఉంటాయి, కానీ వాళ్ళ లైఫ్లో అవి జరగట్లేదు అని చెప్పినప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. ఆశ్చర్యం కలిగినప్పుడు మనం కొన్ని విశ్లేషణ చేస్తాం, వాళ్ళని కొన్ని ఒక క్వశ్చన్ ద్వారా అన్నీ కనుక్కుంటాం. కనుక్కుంటే కొంతమంది వాళ్ళ యొక్క జీవితంలో మనం జనరల్గా ఏం చెప్తామంటే ఒక్కసారన్నా ఏడు ఏడు శనివారం వ్రతం చేయమంటాం. కానీ రీసెంట్గా ఒకరిని కలిసా, ఒక జాతకుడిని. ఆ జాతకుడు నేను చెప్పిన జాతకానికి అంటే ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం అతనికి రిఫ్లెక్ట్ కావట్లా, అతను చేసేది ఏంటి అని మొత్తం రాసుకుంటూ వస్తే ప్రతిరోజు తన యొక్క దైనందిన క్రియ, ప్రతి సంవత్సరం వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అని రాసుకుంటూ వస్తే ప్రతి సంవత్సరం ఒకటి రెండు హోమాలు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో స్టార్ట్ చేసి మార్గశిర మాసం వరకు ఏడు శనివారం ప్రతి సంవత్సరం చేస్తున్నారు.
ఓకే.
ఇంకా నాకు ఇంకన్నా అద్భుతం ఏముంది అంటే they are protected కదా. మన కళ్ళ ముందు ఇంత అద్భుతంగా కనబడుతున్నాయి కదా ఈ వ్రతాల యొక్క గొప్పతనం, మహత్యం అనేది.
ఓకే.
అంటే ప్రాక్టికల్గా చేసి చూడండి. ఎందుకంటే సంకష్టహర చతుర్థి వ్రతం చేసిన వాళ్ళు ఇన్ని వేల మంది నాకు ఫోన్ చేసి మాట్లాడారో లేకపోతే నాకు కామెంట్ రూపంలో తెలియజేశారో, గురువుగారు ఈ వ్రతం చేసిన తర్వాత మేము ఇల్లు కొనాలనుకున్న అడ్డంకి తొలగిపోయింది, మాకు జాబ్ గురించిన ప్రాబ్లం తొలగిపోయింది. అంటే ఏ అడ్డంకులున్నా జీవితంలో ఏ అడ్డంకులున్నా సంకష్టహర చతుర్థి వినాయకుడు విఘ్న విఘ్నేశ్వరుడు అదే కదా, ఆయన విఘ్నాలకు అధిపతి కదా, ఆయన ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఆయన తీర్చేస్తాడు. అలాగే శ్రీమన్నారాయణుడు జ్ఞానానికి మోక్షానికి కారకుడు. ఓకే, జ్ఞానము మోక్షము అనేది అంటే డబ్బుతో సంబంధం లేదు కదా, కాబట్టి మనం డబ్బులు లేవు కాబట్టి ఈయన కొలవద్దని కాదు.
ఓకే.
ఓకే, ఇవన్నీ వచ్చిన తర్వాతే మనకి మోక్షం వైపు ప్రయాణం సాగుద్ది. ఎప్పుడు కూడా మోక్షం అంటే డైరెక్ట్గా మోక్షం వచ్చేది.
ఓకే.
అన్నీ రుచి చూసిన తర్వాత స్వామి అన్నీ మనకి తినిపించిన తర్వాతే చివరికి వాటి నుంచి కంప్లీట్గా రెనౌన్సియేషన్ వచ్చిన తర్వాతే మోక్షం వైపు దారి చూపిస్తాడు. అంతేగాని డైరెక్ట్గా శ్రీమన్నారాయణ కొలిసే కానీ ఆయన మోక్షం ఇచ్చాడు. ఎవరైతే ఈ ఇరవై నాలుగు Ekadashi వ్రత అంటే ఒక ఒక నియమ నిబద్ధతలతో చేస్తారో వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా తొలగిపోద్దని చెప్పవచ్చు.
Ekadashi ఓకే, టూ ఇయర్స్ చేయాలి continue.
One year one year అంటే మనకి ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి, రెండు చేసుకోవాలి.
One year రెండు వస్తాయి, రెండు చేసుకోవాలి. ఓకే.
అంటే అధిక మాసం వస్తే కనుక ఆ సంవత్సరం ఇరవై ఆరు ఏకాదశులు అవుతాయి.
ఇరవై ఆరు.
ఇరవై ఆరు Ekadashi. ఇది నక్తం మనం రూల్గా పెట్టుకొని చేసేవాళ్ళు, చేయగలిగిన వాళ్ళు మాత్రమే చేయండి. మరీ మరీ చెప్తున్నాను. అంటే ఏకాదశి నక్తం అంటే ఎటువంటి ఘనాహారము తినకూడదు.
ఉమ్.
ఓకే, అలా కాకుండా అల్పాహారం తీసుకోవడము లేకపోతే పళ్ళు తీసుకోవడం అట్లా తీసుకొని ఉపవాసం దీక్ష దీక్షతో చేసేవాళ్ళు ఆ విధంగా చేయండి. అంటే మీ యొక్క ఆరోగ్య స్థితిగతుల్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ యొక్క వ్రతాన్ని ఆచరించండి.
ఉమ్. చాలా అంటే చాలా చక్కగా క్లియర్గా చెప్పారు. ఇంకా నేను మళ్ళీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరమే లేదు. Ekadashi వ్రతం మీరు చేయాలి అనుకున్నవారు ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే గురువుగారితో మాట్లాడి Ekadashi వ్రతం చేద్దాము అని ఎవరైనా అనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు లిఫ్ట్ చేయడం జరుగుతుంది, మీతో మాట్లాడటం జరుగుతుంది. ఇప్పుడు గురువుగారు చెప్పినట్టు చాలాసేపు మాట్లాడతారు. నేను ఒక విషయం గురించి మాట్లాడి ఉన్నాను, నా లైఫ్లో కూడా జరిగింది కాబట్టి నేను ఇంతగా నమ్ముతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా డౌట్స్ ఉన్నా లేదా వీడియోని మీరు ఎంతమందికి షేర్ చేయగలిగితే అంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి ముందు. ఎందుకంటే కొంతమంది మాత్రమే నిక్కచ్చిగా చెప్పేవాళ్ళు మనకి లభిస్తారు ఇలాంటి వారు. నేను ఇంతగా చెప్తున్నాను అంటే దాన్ని వెనకాల అర్థం, పరమార్థం చాలా ఉంది, లైఫ్లో చాలా జరిగి ఉంటాయని నేను నమ్ముతున్నాను, నాకు జరిగింది కాబట్టి. మీకు ఎలా అనిపించింది వీడియో కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ అందరికీ లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్ మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం గురువు గారితో. నమస్తే.